దాని అర్థం మనం దేవుడి దగ్గరగా ఉండేసి మన మనస్సు ఎక్కడికో వెళ్ళిపోతే ఉపయోగం లేదండి. మనం హరినామస్మరణ చేస్తూ పరమాత్మను చూస్తూ పరమాత్మతో అనుసంధానమై ఉంటే అది చాలు. మనం యజ్ఞయాగాదులు చేయాల్సినటువంటి అవసరాలు లేదు, ఇటువంటివేమీ లేదండి. కొంతమందికి యజ్ఞయాగాదులు ఉంటాయి, కొంతమందికి మానసికమైనటువంటి జప తప హోమాదులు ఉంటాయండి. అందరూ కూడా అన్నీ చేయలేరు. కానీ హరినామ స్మరణ చేస్తూ విష్ణు ఆరాధన చేసి లక్ష్మిని కూడా తీసుకొచ్చి ఎప్పుడైతే మనం వీరు ఇద్దరినీ కలిపి లక్ష్మీనారాయణుని యొక్క వైభవమైనటువంటి యజ్ఞాన్ని చేసినంతటువంటి ఫలితం ఉత్థాన ఏకాదశి రోజు కలుగుతుంది అనేసి మనకు ఆగమ ధర్మాలు చెబుతున్నాయి. ఈ విశేషమైనటువంటి దానిలో ఇంకొకటి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే తులసి అర్చన. మామూలుగా విష్ణువుకి మనం ఇంతకు మునుపు చెప్పుకున్నాం, ఏదైనా సరే తులసి దళాలతో అర్చన కనుక చేసినట్లయితే జింహోచ్ఛిష్టంత యత్ పుష్పం మచ్చోచ్ఛిష్టంత యజ్జలం జింహోచ్ఛిష్టంత యన్మంత్రం కథం కర్మణ విద్యతే పుష్పాగ్రే తులసితోయం, పుష్పాలకు ముందుగా తులసిని స్వీకరించాలి అని. ఆ రోజుట ఉత్థాన ఏకాదశి రోజు విశేషమైనటువంటి ఏంటిదంటే తులసిని స్వామి వివాహం చేసుకున్నాడు అనేసి మనకు తెలుస్తుంది. రెండోది ఏంటో తెలుసా అండి, ఇప్పటిదాకా శుభకార్యాలు అన్నటువంటిది జరగకపోయినా జరిగినా కూడా పెద్ద సమస్య కాదండి. ఇహ మీదట మాత్రం శుభకార్యాలు జరగటానికి ప్రతీకగా స్వామి తులసిని వివాహం చేసుకున్నారు. కాబట్టి ఇహ మీదట ఇటువంటి శుభకార్యాలు నిర్విఘ్నంగా కొనసాగించుకోవచ్చు అనేసి పరమాత్మ మనకు చెప్పినట్లుగా తెలుస్తున్నాయి. ఇది శాస్త్రంలో ఉన్నటువంటి విషయమే. దానిని కూడా మనం స్వీకరించి అందరం కూడా స్వామిని అర్చిద్దాం. అటువంటి ఉత్థాన ఏకాదశి రోజు పరమాత్మ సాక్షాత్తుగా మన దగ్గరికి వస్తున్నారు. అటువంటి వచ్చినటువంటి స్వామిని మనం అనుగ్రహించమని కోరుకుందాం. ఇది కూడా తరిద్దాము, ప్రార్థిద్దాము. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు.